హాయ్ అండి, J5 BVR TV సబ్స్క్రైబర్స్కు ఇవాళ నేను ఒక ముఖ్యమైన విశేషంతో మీ ముందుకు వచ్చా. అదేంటంటే, మనం ఏదైనా సాధించాలనుకుంటున్నప్పుడు మన చుట్టుముట్టు ఎన్నో సమస్యలతో పాటు కొందరు ప్రధాన శత్రువులు మనల్ని వెంటాడుతుంటారు. వేసే ప్రతి అడుగుల్లో వాళ్ళు వాళ్ళ పని విడిచిపెట్టి వాళ్ళ పక్కవాడు ఏం చేస్తున్నాడనే దృష్టిపైన ఎక్కువ మంది ఉంటున్నారు. అవన్నీ మనం పట్టించుకోదు. మనం ఏ దారి అయితే వెళ్దామనుకుంటే మన దారి మనం వెళ్తుండాలి, మనం చేయాలనుకున్నది చేస్తుండాలి. వాడు ఏదైతే కాదు మనం చేయలేదనుకున్నాడో చేసి చూపించిన రోజు వాడు అక్కడ ప్లేస్లో కనపడడు. అర్థమవుతుంది కదా? మనం ఏం చేయాలనుకుంటున్నామో మన దారి చక్కగా వెళ్ళాలి, సైడ్ చూడాల్సిన అవసరం లేదు. ఎవరో మనల్ని చూస్తున్నారు, ఏదో ఎగతాళి చేస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు, ఇవన్నీ మనకు ఒక మిద్దెపైకి మెట్లు ఎలా ఎక్కుతారో వాళ్ళు చేసేటట్టు మనం అలా భావించుకొని ముందుకు వెళ్ళి మనం.